Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే
ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా దినార్ రేట్ అయితే తెలుసుకోవచ్చు.
ఒక దినార్కి వచ్చిందను 287 దినార్ల 60 పీల్స్ అయితే ఉంది. 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 477 పీల్స్ అయితే ఉంది. 10,000కు చూసుకుంటే కనుక 34 దినార్ల 770 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 69 దినార్ల 540 పీల్స్ అయితే ఉంది. అలాగే 30,000కు చూసుకుంటే 104 దినార్ల 310 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 139 దినార్ల 80 పీల్స్ అయితే ఉంది. అలాగే 50,000కు చూసుకుంటే కనుక 173 దినార్ల 850 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 347 దినార్ల 700 పీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. దినార్ రేట్ తెలుసుకున్నారు కదా, మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి.